komarambheem ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ భవనంలో జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవలక్ష్మి పాల్గొన్నారు. సమావేశంలో మాట్లాడుతూ వడ్ల కొనుగోళ్లను వేగవంతం చేయాలన్నారు. రైతులకు ఊరట కల్పించే విధంగా అధికారులు వ్యవహరించాలని, లేని ఎడల కలెక్టరేట్ను ముట్టడిస్తామని హెచ్చరించారు.
మీరు కొంచెం ఆలోచన చేయండి. ఇది రైతులకు పరీక్ష సమయం. అటు వర్షాలు పడతాయి, ధాన్యం రాశి ఎక్కడ పోసుకోవాలో తెలుస్తలేదు. కళ్ళంలోనే కింద టార్పాలిన్ వేస్తాడు, దాని మీద రాశి పోస్తాడు, దాని మీద రెండు టార్పాలిన్ వేసి ఆడనే పడుకోవాల్సిన పరిస్థితి. కింది నుంచి తేమ, పై నుంచి వర్షం. ఎట్లంటే నాకు అర్థం కాదు. మీరు స్పీడప్ చేయాల్సిన వాళ్ళు డెలిబరేట్గా డిలే చేస్తున్నారు. నేను చెప్పేది అది. ఇకనైనా మీరు మేల్కోండి. రైతులు తిరగబడితే మనం మనం ఏం చేయలేమండి. నాకు అర్థం కాదు. ప్రభుత్వం చెప్పేదానికి మేము చేసేదానికి పొంతనే లేదు. మీరు రెండు వేల మెట్రిక్ టన్నులు సేకరించి ఇంకా ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్నులు ఇంకా పది రోజులు సేకరిస్తామంటే ఎవరు నమ్ముతారండి? మన చెవు మా చెవులో పువ్వులు పెడుతున్నారు. మీరు ఎట్లా చేస్తారు నాకు చెప్పండి. డీసీఓ గారు మీరు ఏం చేస్తారో నాకు చెప్పండి. ఈ పది రోజుల కార్యాచరణ ఏందో ఈ సభకు చెప్పండి. మీరు మీరు ఏం చేయాలనుకుంటున్నారు?